ఇందులో ఉన్నాయన్నీ కూడా మైక్రోబ్స్, ఇందులో ఏ కాన్సన్ట్రేట్ లేదు, కెమికల్ లేదు, సూక్ష్మజీవులు. ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్క ఫార్ములేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇదిగో ఇది లిపిగార్డ్. లిపిగార్డ్ అంటే ఏంటంటే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, కొమ్ము పురుగు, రబ్బరు పురుగు, వీటన్నిటినీ, మొక్కజొన్నలో కత్తెర పురుగు, వీటన్నిటినీ కంట్రోల్ చేస్తుంది ఒకటే బ్యాక్టీరియా. ఇందులో ఉన్న బ్యాక్టీరియా కన్సార్షియా వాటిని కంట్రోల్ చేస్తుంది, ఓన్లీ పురుగు.
ఓన్లీ పురుగు.
అయితే ఇది ఇప్పుడు నువ్వు కెమికల్ మందు కొట్టావనుకో, ఒకసారి శనగపచ్చ పురుగు, లద్దె పురుగుకి మందు కొడితే ఆ రోజుతో ఆ రోజు అయిపోయింది, మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ కొత్త
ఒక పదిహేను రోజులు ఇప్పుడు వచ్చే మందులు రీసెంట్గా అయితే పదిహేను రోజులు పనిచేస్తాయి.
జస్ట్ ఒక పదిహేను రోజులు పనిచేస్తున్నాయి. ఇదేంటంటే ఈ మైక్రోబ్ కల్చర్ ఏంటంటే నీ సాయిల్లో నువ్వు పంట మీద పిచికారీ చేసిన పురుగుని అటాక్ చేసిన తర్వాత పురుగు చచ్చింది కదా, దానిలో డెవలప్ అయ్యి అది మళ్ళీ గాలికి రాలి భూమిలో పడిపోయింది. భూమిలో వంగలో భూమిలో పడంలో నిదానంగా ఈ మైక్రోబ్ భూమిలోకి వెళ్ళిపోయింది. ఈ సంవత్సరం నువ్వు ఒక పంట కాలంలో ఒక నాలుగైదు సార్లు ఈ మందు వాడేవనుకో, నీ సాయిల్లో ఐదు నుంచి పది సంవత్సరాలు డెవలప్ అవుతూనే ఉంటుంది. ఈ సైన్సు ఈరోజు పెట్టే పెట్టుబడి ఒక్క రోజుతో పోదు. నువ్వు ఈ సంవత్సరం ఈ చైన్, ఇది కౌలు చైన్ అయి ఉండొచ్చు, నువ్వు వాడావు, నెక్స్ట్ ఈ సంవత్సరం నీకు ఈ చైన్ ఇవ్వలేదు, వేరే వాడు ఇచ్చాడు, వాడికైనా బెనిఫిటే. నువ్వు ఇంకో చోట వాడావు, వాడు నువ్వు వాడి సక్సెస్ అయిన తర్వాత నువ్వు పది మందికి చెబితే గ్రామంలో మైక్రోబ్ సైన్స్ వాడటం మొదలు పెడితే నువ్వు ఏ చైన్ తీసుకున్నా ఆ సై ఆ చేలో ఈ మైక్రోబ్ సైన్స్ ఉంటుంది. తద్వారా నిదానంగా నిదానంగా ఈ వ్యవస్థను నువ్వు స్ప్రెడ్ చేసిన కొద్దీ గ్రామంలో ఖర్చు తగ్గిపోతుంటుంది, మెయింటెనెన్స్ ఖర్చు అనేది తగ్గిపోతుంటుంది. ఒక సంవత్సరంలో ఏం కాదు, ఒక అప్లికేషన్ మీద అప్లికేషన్ నువ్వు వాడు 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 అట్లా అట్లా ఈ మైక్రోబ్ సైన్స్ని అడాప్ట్ చేసుకుని వాడుతూ ఉంటే మీరందరూ పెట్టే పెట్టుబడి ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్కి ఆ నెక్స్ట్ ఇయర్కి మల్టిప్లై అయ్యి సాయిల్లో మల్టిప్లై అయిపోయి ఒక టూ త్రీ ఇయర్స్ నాటికి నీకు అసలు పెట్టుబడి ఖర్చు భారీగా తగ్గే పరిస్థితులు తీసుకొచ్చింది. ఇది వచ్చేతలకి పురుగు మందు. తర్వాత ఇది డియోబ్యాక్టు అనేది, ఇది వచ్చేతలకి మిరపలో అన్ని పంటల్లో వచ్చే తెగుళ్ళు నూట ముప్పై రకాల తెగుళ్ళను కంట్రోల్ చేస్తుంది. స్ప్రేయింగ్ ఇచ్చుకోవచ్చు, భూమిలో ఇచ్చుకోవచ్చు. తర్వాత ఇది రూట్ రివైవ్ అంటే ఇప్పుడు నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా, కొన్ని ఏరియాల్లో ఏమైందంటే నెమటోడ్స్ డెవలప్ అయిపోయి వేరుని మొత్తం తినేస్తున్నాయి. కొన్ని అయినా ఫై ఫైటోప్తరా విల్ట్ అని విల్ట్ వచ్చేసి మొక్కలు చనిపోతున్నాయి. దీనికి కాంబినేషన్ అంటే రూట్ రివైవ్, న్యూట్రీ, ట్రైకేరు, డియోబ్యాక్టు ఈ నాలుగు నాలుగు బాటిల్స్ రెండు వందల లీటర్లు కానీ మూడు వందల లీటర్లు కానీ కలుపుకొని ఒక హాఫ్ కేజీ బెల్లం వేసి ఒక పావు కేజీ శనగపిండి వేసి మొక్క మొదుల్లో పోయాలి. పోస్తే విత్ ఇన్ వన్ వీక్ లోపల నీకు సిట్రేట్ అయిపోయింది. తొమ్మిది రకాల రూట్ని డ్యామేజ్ చేసే తెగుళ్ళు మొత్తాన్ని, నేలలో ఉన్న తెగుళ్ళు మొత్తాన్ని తొమ్మిది రకాల తెగుళ్ళని ఒకే ఒక టూ అప్లికేషన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఒకసారి, మళ్ళీ ఫైవ్ డేస్కి ఒకసారి. తేమ ఉన్నా లేకపోయినా ఇవి రూట్ వ్యవస్థకి ఇస్తే ఆటోమేటిక్గా సిట్రేట్ చేసేస్తాయి. తర్వాత గ్రోత్కి వచ్చేతలికి న్యూట్రీగ్రో, డియోబ్యాక్ట్ ఈ రెండు ఒక స్ప్రే రెండు వందల లీటర్ల నీళ్ళకి ఒక హాఫ్ కేజీ బెల్లం వేయాలి, ఒక పావు కేజీ శనగపిండి వేయాలి. ఈ రెండు కలిపేసేసి స్ప్రే చేయాలి. సాయంత్రం నాలుగు గంటలకు చేయాలి.
ఆటోమేటిక్గా గ్రోత్ వచ్చేస్తుంది. ఇవి తర్వాత ట్రిపుల్ డిఫెన్స్, ఈ తామర పురుగులు, వైరస్, వీటికి ట్రిపుల్ డిఫెన్స్ అని ఇందులో బవేరియా బ్యాసియానా, వట్సేలియం లకని, మెట్రైజం అనే మూడు ఫంగస్లు ఉంటాయి. ఇవి కంట్రోల్ చేస్తాయి. ఇది ఇదేమన్నా బయలాజికల్ సైన్స్, బొటానికల్ సైన్స్ ఉంది. బొటానికల్ సైన్స్ ఏంటంటే ఇప్పుడు నీకు ఏ కెమికల్ కంపెనీ వాడైనా కానీ ఒక పురుగు మందు ఇచ్చాడంటే పాయిజన్ ఎలిమెంట్ ద్వారా పురుగును చంపుతున్నారు. అంటే విష పదార్థం ద్వారా దాని ఆరోగ్య పరిస్థితులు దెబ్బతీయటం, అంటే పెరాలసిస్ తీసుకురావటం, అరుగుదల వ్యవస్థను డ్యామేజ్ చేయటం, లేకపోతే మా పురుగుకి దురద కలిగించటం, అలా కంట్రోల్ చేస్తున్నారు. అది కెమికల్ ద్వారా చేస్తున్నారు, రసాయనాల ద్వారా, అంటే పెట్రోకెమికల్స్ ద్వారా చేస్తున్నారు. అలా కాకుండా బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్ అంటే ఒక చెట్టు యొక్క కాండం, బెరడు వాటిని ఒక ఫార్ములేషన్ చేసి, అంటే ఎక్స్ట్రాక్ట్ బేస్లో చేసి తయారు చేసి దాన్ని స్ప్రే చేస్తే కూడా పురుగు చచ్చిద్ది. ఇవన్నీ కూడా బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్. ఇవన్నీ బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్ అంటే మొక్కల యొక్క కాండము, వేర్లు, కాయలు, పూతలు, లీవ్స్ వాటి ద్వారా ఎక్స్ట్రాక్ట్ చేసి వాటి ద్వారా పంటల్లో వచ్చే పురుగుల్ని, తెగుల్ని కంట్రోల్ చేసేవి. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీ సింజెంటా వాడిది ముప్పై ఎంఎల్, నలభై ఎంఎల్ ఒక ఎకరానికి అని కొట్టుకుంటున్నారు కదా,
ఎక్స్పోనస్ ఎలక్షన్.
ఇవన్నీ అవి అప్రాక్సిమేట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటున్నాయి కదా. జస్ట్ థర్టీ ఎంఎల్ తోటి ఒక పంటలో వచ్చే సమస్య అంతా క్లియర్ అవుతుంది అని చెప్తున్నారు కదా. ఇది కూడా అంతే. ఈ కిక్ అనేది శాంప్లింగ్స్ ఉంటాయి, ఇంజెక్షన్ టైప్ వస్తాయి.
ఓకే.
ఒకటి పదిహేను నుంచి ఇరవై లీటర్ల వాటర్కి చేసుకోవచ్చు తైవాన్ స్ప్రేయర్కి.
తైవాన్కి వేయచ్చు.
ఒక తైవాన్ స్ప్రేయర్కి ఒకటి. సేమ్ అంతే అడ్వాన్స్డ్ సైన్స్ బయలాజికల్ ఈ ఎక్స్ట్రాక్ట్ బొటానికల్ ఎక్స్ట్రాక్ట్లో కూడా అదే సైన్స్ ఉంది. కాకపోతే ఇది హ్యూమన్కి కానీ పశుపక్షాదులకు కానీ ప్రకృతికి కానీ ఇది దీనివల్ల డ్యామేజ్ ఏముండదు. రసాయనాలు కొట్టడం ద్వారా డ్యామేజ్ ఉంటుంది. ఈ మందులు వాడి నువ్వు పంట పండిస్తే నూట తొంభై దేశాలు ఏ దేశం కూడా నీ పంటను అబ్జెక్షన్ పెట్టడానికి లేదు. ఇప్పుడు నిన్న మొన్న ఏమైంది, చైనా వాడు మన పెస్టిసైడ్ రెసిడ్యూస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఎక్స్పోర్ట్స్ బంద్ చేశాడని చెప్తున్నారు. ఆ పరిస్థితి ఈ ఈ ఎక్స్ట్రాక్ట్స్ బేస్ కానీ ఈ బయలాజికల్ సైన్స్ వాడటం వల్ల నీ పంటకి ఎక్స్పోర్ట్ ఆగదు ఒకటి. రెండోది నీ హెల్త్ ఫస్ట్. ఇలా నిన్న మొన్న ఒక లాస్ట్ మంత్ లాస్ట్ ఇయర్ ఏమైంది, గుంటూరు మా చుట్టం ఒక అతను ఏదో యాక్సిడెంట్ అయితే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టారంటే పలకరించడానికి పోయాం. పోతే ఎప్పుడు మే నెలలో, ఏప్రిల్ మే నెలలో పోయాం, మే పది తారీఖు అట్లా పోతే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి చూసి వస్తుంటే ఒక నలభై యాభై మంది ఈ చేతులకి కాళ్ళకి బ్యాండేజీలు వేసుకొని ఇట్లా కట్టుకొని ఉన్నారు. ఈ అంతా బిలో పావర్టీ, అంటే కనీ కనీసం మంచి బట్ట కూడా లేదు వాళ్ళ ఒంటి మీద. వాళ్ళందరూ నలభై యాభై మంది గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అంటే నేను ఎందుకు ఈ పరిస్థితి ఉంది, అందరికీ ఒకే టైప్ ఉంది ఏందని చెప్పేసి ఇది ఏమైనా కొత్త రోగమా తెలుసుకుందామని వాళ్ళ దగ్గరికి పోయా. పోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము మిరపకాయ కర్నూలు జిల్లా నుంచి వచ్చారంట, మిరపకాయలు కోయటానికి వచ్చారంట. రెండు నెలలు మూడు నెలలు మిరపకాయలు చేసు కోసుకొని వెళ్ళిపోతారంట. ఈ లోపల ఆ మిరపకాయలు కోస్తుంటే మనం కొట్టిన పురుగు మందులు వాటి వల్ల ఈ చేతులు ఇవన్నీ ఇన్ఫెక్షన్ అయిపోయి ఒకళ్ళకైతే ఏదన్నా వాడికి సెల్ఫ్ రోగం ఉంది వచ్చిందని అనొచ్చు. వాళ్ళు మూడు నాలుగు గుంపు మేస్త్రుల ద్వారా వస్తారంట. మూడు నాలుగు బ్యాచీలకి ఇదే ప్రాబ్లం వచ్చి వాళ్ళు ఈడ సంపాదించిన డబ్బులు మొత్తం ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఖర్చు పెట్టుకొని బయట గుడారాలు వేసుకొని ఉంటున్నారు. ఆ పరిస్థితి ఇవాళ వాడికి వచ్చింది, రేపు నీకు కూడా వచ్చింది.
వచ్చింది.
అది రాకుండా ఫస్ట్ ప్రాఫిట్, రైతు అనేవాడికి డబ్బు కావాల్సిందే. డబ్బు లేకుండా వ్యవసాయం లేదు, మన పిల్లల చదువులు లేవు, మన భవిష్యత్తు లేదు. కానీ సొంత లాభం కొంత మానుకొని మనం మన డబ్బు కోసం అని చెప్పేసి కంపెనీలు ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఒక సమస్య వస్తే ఎక్స్పోర్టు ఆగిపోతే గవర్నమెంట్ ఎవరిని బ్లేమ్ చేసింది? రైతునే బ్లేమ్ చేసింది. ఎక్స్పోర్టర్ని ఏం బ్లేమ్ చేయలే. రైతులు విచ్చలవిడిగా పురుగు మందులు కొట్టడం వల్ల ఎక్స్పోర్ట్ అయిపోయి పురుగు మందులు తగ్గియాలి, మీకు కౌన్సిలింగ్ చేస్తాం, బొచ్చు బొగడా అని పథకాలు పెట్టి ఏదేదో చేస్తున్నారు. వాస్తవానికి నువ్వు ఆ కెమికల్ మందు ఇచ్చేవాడిని ఆపేస్తే
అది రైతు కొట్టడు.
రైతు కొట్టడుగా. ఆ పని చేయరు. ఎందుకు చేయరంటే ఇలా ఒక గవర్నమెంట్ ఫామ్ కావాలంటే, ఒక ఎమ్మెల్యే గెలవాలంటే ఇరవై కోట్లు ముప్పై కోట్లు పెట్టుబడి పెట్టే దేవుడు ఆ కెమికల్ కంపెనీలే పెట్టుబడతాయి.
అది
కాబట్టి వాడిని ఏమనకుండా వాడికి నొప్పి తెలియకుండా ఇరవై నాలుగు గంటలు నిన్ను చంపడమే పరిస్థితి. ఇలా ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, సెంట్రల్ గవర్నమెంట్తో సహా ఏ తప్పు జరిగినా రైతు మీద రుద్దుతున్నారు. కానీ వాస్తవానికి సొల్యూషన్ చూపించే పరిస్థితులు వాళ్ళు లేరు. కాబట్టి మీరు కూడా ఆలోచించి ఇది మంచిది అని అనిపిస్తే ఎక్కడ ఫోర్స్ ఇక్కడ నేను ఏంటంటే జస్ట్ మీరు నమ్మకం ఒకసారి ఆ ఎరువు ద్వారా నమ్మకం వచ్చింది కాబట్టి భవిష్యత్తుకి ప్రణాళికలు చేసుకోండి. ఈ ఈ వ్యవస్థలో కూడా మంచి సక్సెస్ ఉందని చెప్పడం కోసం మీకు అమ్మటానికి కాదు, జస్ట్ డెమో పీస్ లాగా చూపించుకొచ్చా. మీకు నమ్మకం ఉంది అంటే మన ఆఫీస్ నెంబర్ మన వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళతోటి ఫొటోస్ పెట్టించండి, లేకపోతే మీరు డైరెక్ట్ ఆఫీస్ నెంబర్కి పెట్టండి, మా వాళ్ళు సలహా ఇస్తారు.
వాటిలో ఏమేంటి తెగుళ్ళకి ఏది మామూలుగా వాటిలో
అయ్యో ఇప్పుడు వైరస్ తెగుళ్ళకి వచ్చేసరికి ఇది థండరు, ఇది ఇది కూడా వైరస్ తెగుళ్ళని కంట్రోల్ చేసిద్ది, వైరస్ వైరస్ని కంట్రోల్ చేసిద్ది. తర్వాత ఇది రెడ్ మైటు, ఇదేమో శనగపచ్చ పురుగు. ఈ రెండు శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటన్నింటినీ కంట్రోల్ చేస్తాయి. ఇది వచ్చేతలకి ఇది శనగపచ్చ పురుగు, లద్దె పురుగు చేసింది. తర్వాత రసం పీల్చే పురుగులు వైట్ ఫ్లైని, ఇది ఇది కిక్ వైట్ ఫ్లైని కంట్రోల్ చేస్తుంది.
తెల్లదోమ
తెల్లదోమ, వైట్ ఫ్లై, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు
మెయిన్ దోమకే మనకి దోమకి
దోమే
ఇది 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 పనిచేస్తుంది.
గ్రోత్ తెగుళ్ళు ఈ మూడింటికే వాడాలి.
ఎకరానికి అది కాదు, ఇది మనం చెప్పే
వాళ్ళు ఇరవై లీటర్లకు వచ్చి ఒకటి అంటున్నాడు, నువ్వు ఎన్ని ట్యాంకీలు వేసుకుంటే అన్ని
అది అది అంతే.
అది
వేసుకోవటం. బాక్స్కి వచ్చేపాటికి పది.
ఒక సీసా వచ్చి ఇరవై ఇరవై లీటర్ల వాటర్కి.
అది
మామూలుగా బాక్స్ ఎంత అవుతుంది
ఓకే.
చేసుకోవటం నీ పంటకి నువ్వు మీరు చేసేదాన్ని బట్టి చేసుకోవటం.
ఏది దానికి.
మీరు జ్ఞానన్న మీరు తీసుకోవాలి అంటే అట్ట కాకుండా ఒక కిట్టు రూపంలో తీసుకోండి ఒకసారి.
అది
ఇప్పుడు నువ్వు నాలుగు ఎకరాలు వేసావు, ఒక ఎకరానికి ఒక కిట్టు రూపంలో వాడుకో, సార్ కాడ తీసుకో, నీకు రిజల్ట్ అయితే నెక్స్ట్ ఇయర్ వాడుకుంది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అనేది ప్రయోగం వద్దు అసలు.
అదే అదేలే.
అర్థమైందా నీకు సార్ చెప్పేది?
ఓకే ఓకే అదే
అది
ఇప్పుడు నువ్వు మొత్తానికి వాడమని నేను చెప్పట్లా, ఒక ప్రాక్టీస్.
అది
ఇప్పుడు మనం సైకిల్ తొక్కాలని అంటే,
నీకు ఏడన్నా మధ్యలో ఏదన్నా ఇదిగా ఉంటే నీ కొంచెం ముందు నువ్వు వాడుకో.
ఇప్పుడు మనం సైకిల్ తొక్కాలన్నా కానీ ఒక రోజులో తొక్కలేం, ఒక పది రోజులు ఇరవై రోజులు నెల రోజులు కష్టపడితే కానీ సైకిల్ తొక్కుతాం.
తొక్కలేము.
ఈ ఈ బయలాజికల్ సైన్స్ని కూడా ఒకేసారి నువ్వు మొత్తం చేయాలని నేను అంటలా. ఒక కేస్ స్టడీ లాగా ఒక బిట్కి ప్యూర్లీ బయలాజికల్ సైన్స్ తోటి చేద్దాము, లేకపోతే ఈ ఎక్స్ట్రాక్ట్ బేస్ తోటి చేద్దాం అని ఒక నా ఆలోచన చేసి చెయ్యి. ప్రాక్టీస్ చేస్తే నీకు అర్థమైద్ది. ఖర్చు రాసుకో, దీనికి ఎంత ఖర్చు వస్తుంది, కెమికల్కి ఎంత ఖర్చు వస్తుంది, ఏది బెనిఫిట్ ఉంటే దాంట్లో ముందుకెళ్ళొచ్చు.
దిగుబడులు కూడా సమానంగా ఉన్నాయి కదా సార్.
వస్తాయి, సేమ్ సేమ్ దిగుబడి వస్తుంది. ఓకేనా?